రాష్ట్రంలో మహిళలకు జరుగుతున్న అన్యాయంతో పోల్చితే బొటనవేలు కోసుకున్న బాధ పెద్దది కాదని బాధితురాలు లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు స్వర్ణభారతి నగర్లో వైకాపా నేతలు మైనర్ పిల్లల్ని గంజాయికి అలవాటు చేసి వారిని మాదక ద్రవ్యాలకు బానిసలుగా మార్చారని ఆరోపించారు. ఒక దళిత బిడ్డ ఢిల్లీ వెళ్లి బొటనవేలు కోసుకునే దుస్థితి ఎందుకు వచ్చిందో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని తెదేపా పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతోందనడానికి లక్ష్మీ ఉదంతమే ఉదాహరణ అని అన్నారు.
ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అధికార పీఠాన్ని అధిష్ఠించిన దగ్గర నుంచి ఎంత అరాచకం జరుగుతుందో రాష్ట్రంలో, ఎంత నీతిమాలిన చర్యలు జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఎంతమంది అమాయక బిడ్డలు ఇబ్బందులు పాలవుతున్నారు రాష్ట్రంలో, చిన్న చిన్న బిడ్డలు హై స్కూల్లో గంజాయి తాగి బిడ్డలు పాడవుతున్నారు. ఈ అరాచకాన్ని కంట్రోల్ చేయాలంటే పోలీసులు చేయగలరు, కానీ వాళ్ళని చేయనివ్వరు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ పార్టీ నాయకులు. దళిత వర్గానికి చెందిన మహిళ ఎందుకు బొటన వేలు కోసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎందుకు వచ్చింది? నేను కడుపు మండి మాట్లాడుతున్నా. నేను నా దళిత బిడ్డకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, are you not responsible for this? Swarna Bharathi Nagar ఎలా ఉందో గుండె మీద చేసుకొని that SP can tell. Swarna Bharathi Nagar ప్రశాంతంగా ఉంది, బాగుందని చెప్పగలరా? స్వర్ణభారతి నగర్లో గంజాయి అమ్ముతున్నారు, స్వర్ణభారతి నగర్లో లిక్కర్ చెరువులు కడుతున్నారు, స్వర్ణభారతి నగర్లో ఆడపిల్లని ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తారు, స్వర్ణభారతి నగర్లో కాస్త కంటికి నదురుగా ఉన్న ఆడపిల్ల రోడ్డు మీద తిరగాలంటే భయపడుతున్నారు ఈ రోజున. అటువంటి పరిస్థితులు ఉన్నాయని గగ్గోలు పెట్టి పోలీసులు కంప్లైంట్ చేసింది, హ్యూమన్ రైట్స్ కంప్లైంట్ చేసింది, ఎవరు పట్టించుకోవాలా? పిల్లి మేరీ అని ఆమె ఆ స్వర్ణభారతి నగర్లో ఉంటుందట. ఆమె ఈ అసాంఘిక శక్తులందరికీ నీడనిస్తుందట. ఆమె కనుసన్నల్లోనే వ్యవస్థలు నడుస్తాయంటే ఎంత సిగ్గుచేటండి, ఎంత దుర్మార్గం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా దళిత బిడ్డలందరూ కూడా అన్యాయం అయిపోతున్నారు, గంజాయి తాగి నాశనం అవుతున్నారు, సారా తాగి నాశనం అవుతున్నారు, క్రిమినల్స్గా మారుతున్నారు మా దళిత బిడ్డలు అని చెప్పి ఆమె ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పురవేదుల్లో ఆ బొటన వేలు నరుక్కున్నదంటే సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం, సిగ్గుతో తలదించుకోవాలి ఈ రోజున పెద్దలందరూ కూడా. ఏం మొహం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారు? మరలా ఎందుకు మిమ్మల్ని మరలా ముఖ్యమంత్రిని చేయాలి? ఈ అధికారాన్ని రాష్ట్రాన్ని మీకు ఎందుకు ఇవ్వాలి? ఎందుకా?